హాయ్ అండి. మనకి దోశ అంటే తెలిసింది మినపప్పు, బియ్యము, అందులో కొంచెం మెంతులు, కొంతమంది అయితే అటుకులు అలాంటివి కలుపుతారు. అలా కాకుండా ఇప్పుడు హెల్త్కి అందరూ బాగా ఇంపార్టెన్స్ ఇస్తున్నారు కాబట్టి రాగులు, జొన్నలు ఇవి వాడుతున్నాం కదా, వీటిలతో కూడా చక్కగా దోశలు, పొంగణాలు, బోండా ఇలాంటివి వేసుకోవచ్చు. కాకపోతే కరెక్ట్ కొలతలు కానీ వేసుకున్నామంటే చక్కగా దోశ పలచగా వస్తుంది. రాగులతో ఒకలా దోశ, జొన్నలతో ఒకలా దోశ అందరికీ తెలుసు. కానీ రాగులు జొన్నలు రెండూ కలిపి కూడా మనం చక్కగా దోశలు అయితే వేసుకోవచ్చు. హోటల్లో వాళ్ళు వేసినట్లు పల్చగా వస్తాయి, ఎర్రగా వస్తాయి, పెద్ద పెద్దగా వస్తాయి నేను చెప్పను, కానీ చక్కగా ఇంట్లో దోశలు అయితే మనం వేసుకోవచ్చండి. కొలత అయితే ఇప్పుడు చెప్తాను. కరెక్ట్గా ఇలా వేసుకున్నారంటే మీకు దోశలు చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇవి 2 గ్లాసులు బియ్యము, ముడి బియ్యం అండి ఇవి. అంటే ఒకసారి పొట్టు తీసి ఒక్క పాలిష్ కొట్టిన బియ్యము, సింగిల్ పాలిష్ బియ్యము, ఇంకా 1 గ్లాసు జొన్నలు. తెచ్చుకునేటప్పుడే శుభ్రం చేసిన జొన్నలు రాగులు ఉంటాయి కదా, అవి తెచ్చుకున్నామంటే మనకి రాళ్ళు అవి లేకుండా ఉంటాయి. 1 గ్లాసు జొన్నలు, 1 గ్లాసు రాగులు, ఇంకా 1 గ్లాసు మినప్పప్పు. మీకు పొట్టు మినపప్పు కానీ దొరికితే ఇంకా బెస్ట్. నాకైతే పొట్టు మినపప్పు దొరకలేదు కాబట్టి మామూలు మినపప్పే వేస్తున్నాను. ఇంకొకసారి చెప్తానండి. 2 గ్లాసులు బియ్యము, 1 గ్లాసు రాగులు, 1 గ్లాసు జొన్నలు, ఇంకా 1 గ్లాసు మినప్పప్పు, ఒక 2 స్పూన్ల మెంతులు. 2-3 సార్లు కడుక్కోవాలి. మనకి రాగుల్లో జొన్నల్లో కొద్దిగా మట్టి ఉంటుంది కాబట్టి ఒక 2-3 సార్లు చక్కగా కడిగేసుకొని నీళ్లు పోసి కనీసం 12 గంటలు నానబెట్టుకోవాలి. నానబెట్టిన తర్వాత మిక్సీకి కాకుండా గ్రైండర్కి వేసుకోండి, ఒదుగు బాగా వస్తుంది. ఇంకా దీంట్లో మనం అటుకులు, సగ్గుబియ్యము ఇంకా ఏమీ వేయాల్సిన పని లేదు. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. మెత్తగా దోశలు చక్కగా వస్తాయి మనకి పలచగా. దీంతో మనం అప్పటికప్పుడు దోశలు కూడా వేసుకోవచ్చండి, చాలా బాగా వస్తాయి పలచగా. ఇది నెక్స్ట్ డే మార్నింగ్. ఇది చూడండి ఎంత చక్కగా పొంగిందో మనకి. నేనేం సోడా ఉప్పు వేయలేదు, ఏమీ వేయలేదు. కొద్దిగా గట్టిగా వేసుకున్నామంటే మనకి బోండాకి వాటికి కూడా పనికొస్తుందని కొంచెం గట్టిగా అయితే వేశాను. మనకి దోశలోకి కావాలంటే కొద్దిగా నీళ్లు కలుపుకొని ఇలా దోశలు అయితే వేసుకోవచ్చు. ఇంకా సోడా ఉప్పు ఏం కలపక్కర్లేదు దీంట్లో. ఈసారి మామూలు దోశకు బదులుగా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా వచ్చాయో కింద కామెంట్ చేయండి, మీకు ఎలా వచ్చాయి అనేది కూడా. దీంట్లోకైతే నేను అప్పటికప్పుడు చేసుకునే టమాటా చట్నీ అయితే చేశానండి. టేస్ట్ సూపర్గా ఉంటుంది. చపాతీలోకి, దోశల్లోకి, ఇడ్లీల్లోకి అన్నిటికి కూడా బాగుంటుంది. ఈ రెసిపీస్ అయితే నేను ఆల్రెడీ వీడియోలో షేర్ చేశాను. అంటే రోటి పచ్చళ్ళన్నీ ఎలా చేసుకోవాలి అనేది దాంట్లో అయితే ఇది కూడా ఉంది, కావాలంటే ఒకసారి చూడండి. ఫస్ట్ రోజు దోశ వేసేసాను. ఇంకా రెండో రోజు అయితే క్యారెట్, ఉల్లిపాయ, అల్లము, పచ్చిమిర్చి అన్నీ వేసేసి పొంగణాలు అయితే వేస్తున్నాను. దీంట్లో గుంత పొంగణాలు కూడా చేసుకోవచ్చండి. నేను నార్మల్గా పెనం మీద కొద్దిగా లావుగా వేసుకొని, అంటే దోశల్లాగే వాటి మేము పొంగణాలు అంటాము, అదైతే చేస్తున్నాను. దీంట్లో కావాలంటే పచ్చిశనగపప్పు నానబెట్టుకొని అవి కూడా కలుపుకొని కూడా చాలామంది చేసుకుంటారు.
రెండో రోజు అయితే ఇలా నేనైతే వేస్తాను. ఇంకా మూడో రోజు వచ్చేసి అంటే కొద్దిగా ఫ్రిడ్జ్లో పెట్టేస్తానండి, లేదంటే పులుపు వస్తుంది కదా. దాంతో అయితే కొద్దిగా బోండాల్లాగా చేస్తానండి. చిట్టి చిట్టి బోండాలు మా పిల్లలకైతే చాలా ఇష్టము. అంటే పునుగులు అంటారు కదా, అలాగా చిట్టి చిట్టి బోండాలు అయితే వేస్తాను నేను. ఆ చిట్టి బోండాల్లోకి అయితే మనకి పల్లీ చట్నీ సూపర్గా ఉంటుందండి. మూత పెట్టేసి మంటను సిమ్లో ఉంచేసుకొని ఇలా నిదానంగా కాల్చుకున్నామంటే మనకు క్యారెట్ అన్నీ కూడా బాగా కాలుతాయి. దోశ కూడా ఎర్రగా బాగా వస్తుంది. వీడియో కానీ నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. Thank you.